అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడనియోజకవర్గం బండమీదపల్లి గ్రామంలో కందుకూరు ముత్యాలప్ప ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మాల కుటుంబాలకు ఈ కరపత్రాలను రిలీజ్ చేయడం జరిగినది. ఈ నెల ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు రాయలసీమ మాలల యుద్ధ గర్జనకు ఇక్కడి నుంచి తరలి రావాలని చెప్పేసి ఇక్కడున్న కుటుంబాలకు కరపత్రాలను కందుకూరు ముత్యాలప్ప గారు పంచడం జరిగినది. ఈ వర్గీకరణ అంశము రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా ఇవ్వడం జరిగినది. మరి ఈరోజు ఆ రాజ్యాంగ విరుద్ధమైన తీర్పు మాలలకు తీరని అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం మాలలున్నారు కాబట్టి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వీరు వర్గీకరణ చేయాలని చూస్తున్నారు. మీరు రెండు వేల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వము జనాభా లెక్కలు తీసిన తర్వాత ఈ వర్గీకరణ అంశము చేయాల్సిందిగా అన్ని మాల సంఘాలు కూడా అభిప్రాయపడుతున్నాయి. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధమైన తీర్పు. అదేవిధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించుకోకుండా జరుగుతున్నటువంటి ఈ వర్గీకరణ అంశంలో ఎక్కువ శాతము ఎస్సీ జనాభాలో ఉన్నటువంటి మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు, ఆది ఆంధ్ర రెల్లి ఉపకులాలు నష్టపోయే విధంగా ఉంటుంది ఈ తీర్పు. కావున ఈ తీర్పుకి విరుద్ధమైన తీర్పు కాబట్టి ఖచ్చితంగా మనము ఈ నెల ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగేటువంటి కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సభకు అత్యధికంగా ఇక్కడ ఉన్నటువంటి మాలలు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై భీమ్.